ఈరోజు మహబాబాద్ జిల్లా బయ్యారు మండలం వెంకట్రాపురం గ్రామంలో ఉన్న ప్రతి వికలాంగులు వృత్తుల వేతంతువులు ఒంటరి మహిళలు కానీ మనకి గవర్నమెంట్ ఇవ్వాల్సిన అనుకున్న అనుకున్నది పెంచకుండా ఇవ్వాల్సిన రెండు వేల రూపాయలకు ఇరవై రెండు నెలల నుంచి బకాయిలు పెడుతూ మనకివ్వాల్సిన ఇరవై ఆరు కోట్ల రూపాయలు తీసుకెళ్లి రైతు రుణమాఫీ చేసిన రేవంత్ రెడ్డికి తగిన గుణపాఠం చెప్పాలంటే మనకు రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తానంటేనే ఓట్లు ఇచ్చి కలిపించగలిగా వికలాంగులకు నాలుగు వేలు ఆరు వేలు చేస్తానంటే నెక్కించగలిగాం కానీ రోజు ప్రభుత్వం అనేది మీకు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకుండా వస్తుంటే మీకోసం అడగాల్సిన మనిషి కానీ మీకు ఓట్లు మీరు ఓట్లు వేయించుకున్న మీ ఎమ్మెల్యే కానీ మీరు ఓట్లు లేని చెప్పిన సర్పంచ్ కానీ ఎవరు కూడా మీకోసం మాట్లాడిపోతున్నా మీ కొడుకులు మీ కూతురు మాట్లాడిపోతుంటే ఒక తమ్ముడికి అన్నగా మంతకృష్ణమతి గారు మీకోసం మాట్లాడుతూ మీకు పెన్షన్ పెరగడానికి ఇంతకాలం ప్రభుత్వం ఎంతో చేసి రెండు వేల ఏళ్ళలో మొదలెట్టాడు వృత్తులకి వికలాంగులకు ఒక సంస్థ స్థాపించి ప్రభుత్వ మెడల్ ఉంచి రెండు వందల రూపాయలు పెన్షన్ నుంచి ఐదు వందల నుంచి ఏడు నుంచి పదిహేను వందల వరకు రెండు వేల వరకు చేయగలిగాడు అంటే మరి మీరందరూ కలిసి కట్టుగా రేపు ఇరవై తొమ్మిదో తారీఖున మరిపేడి బెంగాలాలో జరిగే మీటింగ్కి వికలాంగులు జరిగిన అన్యాయం మీద ప్రభుత్వానికి తెలిసే విధంగా పత్రికల ద్వారా ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా ఒక సభ పెట్టబోతున్నాడు ఆ సభ ఇరవై తొమ్మిదో తారీఖు మరిపేడి బెంగాలాలో మీరు ప్రతి ఒక్కరు పెన్షన్ వచ్చిన ప్రతి తల్లిదండ్రులు మీరు మీరు మనసుకో వంద రూపాయలు వేసుకుని ఆ మీటింగ్ వినగలిగి ఎందుకు చెయ్యాలి ఎందుకు ప్రభుత్వం సీట్లో అడగడానికి పెట్టే మీటింగ్ని విజయవంతం చేసుకుని మీకు రావాల్సిన బకాయిలు మీకు ఇవ్వాల్సిన రెండు వేలు నాలుగు వేలు నాలుగు వేలు ఆరు వేలు అవ్వాలంటే కొత్త పెన్షన్ రావాలన్నా కొత్తగా పెన్షన్ పెట్టుకున్న వారికి పెన్షన్ రావట్లేదు ఆ పెన్షన్ రప్పించుకోవాలి కొత్తగా భర్తను వదిలేసిన వంటరి మహిళలు ఉన్నారు భర్త పోయిన విదంతులు ఉన్నారు గీత సేనేతో గీత కార్మికులు అందరూ ఉన్నారు వీరందరికీ కొత్త పెన్షన్ మంజురవ్వాలి మనకు పెరగాల్సిన పెన్షన్ పెరగాలంటే రేపు ఇరవై తొమ్మిదో తారీఖు మంగళవారం నాడు కృష్ణమాధి గారు పెట్టే సభకి మరిపేట బంగులు అందరూ రాగలిగితే మీకు పెన్షన్ పెరిగి మీకు మీకు అనుకున్న రాయితీలన్నీ తిరిగి పాత భాగ్యాలు వస్తాయని తెలియజేస్తున్నాం జై వికలాంగ్ జై ఎంఆర్పిఎస్